జన్మదిన వేడుకలు పట్టాభిరామరెడ్డి బాగా ఆర్గనైజ్ చేశాడు. మా అందరి రాష్ట్ర ప్రజలందరి కోరిక ఆయన అంచెలంచెలుగా ఇంకా ఎదగాలని, ఈ రాక్షస రాజ్యంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా యువకుల పేరు lokesh బాబు గారు అని చెప్పేసి మనం చేస్తుంటా. డెఫినెట్ గా ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుంది. భగవంతుడు ఆశీర్వాదాలు lokesh బాబు గారికి ఉండాలా. తాతకు తగ్గ మనవడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు యువ నాయకుడు lokesh గారి యొక్క బర్త్డే. ఈ బర్త్డే సందర్భంగా telugudesam పార్టీ ఆఫీసులో పట్టాభి గారు యొక్క ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. చేసి వారికి అందరూ విషెస్ చెప్పడం జరిగింది విషెస్ చెప్పడం జరిగింది. మరొకసారి యువ నాయకుడు lokesh గారికి వారి బర్త్డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యువ నాయకుడు మీకు అందరికీ తెలుసు. యువగళం padayatra లో అనంతపురం నుంచి విశాఖపట్నం దాకా అనేక గ్రామాలు తిరిగి అక్కడ ప్రజల యొక్క ప్రతి సమస్యని అవగాహన చేసుకుని ఈరోజు పరిపూర్ణంగా, అంటే రాజకీయాల్లో ఒక రాష్ట్రానికి, ఒక రాష్ట్రం మొత్తానికి పేదలు నిరుపేదలకు ఏం చేయాలా, యువతకి ఏం చేయాలనే యొక్క సంపూర్ణ నాలెడ్జిని గెయిన్ చేశాడు. నిజంగా ఇంతవరకు ఎవరు కూడా అంత లాంగ్ padayatra ఎవరు చేయలే. పాదయాత్రలు చాలామంది చేశారు, యువకుడు చేశాడు. అంతేకాకుండా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీలకి చాలా చేశారు. అంతా ఇంత కాదు, పంచాయతీలకు నిధులు ఇవ్వటం జరిగింది. పంచాయతీని ఎంతో డెవలప్ చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీని పూర్తిగా నిర్మాణం చేసి సర్పంచ్లకు కానీ ఎవరికి కానీ ఫండ్స్ లేకుండా చేయటం జరిగింది. అది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో central government, state government, state కింద లోకల్ బాడీస్ అని ఉంటాయి. లోకల్ బాడీస్ మున్సిపాలిటీస్ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, ఎక్కడికక్కడ వాళ్ళు లోకల్గా పరిపాలన చేయాలా. అది మన సిస్టమ్. మన సిస్టమ్ మన కాన్స్టిట్యూషన్లో ఉండేది, మన కాన్స్టిట్యూన్సీలో ఉండేది సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళు రైల్వే లాంటివి, విమానాలు లాంటివి, డిఫెన్స్, ఇటువన్నీ వాళ్ళు చేస్తారు. స్టేట్కి సంబంధించినవి ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఇరిగేషన్, ఇటువంటి స్టేట్ గవర్నమెంట్ చేసుకుంటాయి. అక్కడ కూడా స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, లోకల్ బాడీస్కి వదిలేస్తుంది. లోకల్ బాడీస్ అంటే మున్సిపల్ ఏరియాలో, మున్సిపాలిటీలో Chairperson వాళ్ళ కింద కౌన్సిలర్స్ ఉంటారు. అదేవిధంగా పంచాయతీలో సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఉంటారు. వాళ్ళకి ఫండ్స్ ఇవ్వాలా? ఈ గవర్నమెంట్లో ఏమి ఇవ్వాలా? పూర్తిగా సర్వనాశనం చేశారు. బట్ యువనాయకుడు మొత్తం రాష్ట్రం అంతా తిరిగి ఎంతో నాలెడ్జ్ గెయిన్ చేశాడు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. దాంట్లో ఖచ్చితంగా ఆ యువనాయకుడు గెయిన్ చేసిన నాలెడ్జ్తో ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు సుపరిపాలన, సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకు ఏం చేయాలా, అదేవిధంగా యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా చేయాలి, విధంగా మంచి పరిపాలన ఇవ్వటం జరుగుతుంది. Thank you. మాట్లాడు.
జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh బాబు గారి జన్మదినం ఆంధ్ర రాష్ట్రం మొత్తం, తెలుగుదేశం కుటుంబం మొత్తం కానీ ఒక పండగ వాతావరణం, పండగలాగా చేసుకుంటున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు, యువత భవిష్యత్తు, యువతకి ఒక గ్యారంటీ కోసం lokesh బాబు గారు స్టార్ట్ చేసిన యువగళం ఈ రాష్ట్ర రాజకీయాల్ని మార్చేసే, యువతలో ఉత్సాహం తీసుకొని వచ్చింది, యువతలో నమ్మకం తీసుకొని వచ్చింది. ఈరోజు అనుభవమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, యువశక్తి nara lokesh గారు. ఈ రాష్ట్రానికి ఈ కాంబినేషన్ ఎంతైనా అవసరం. nara lokesh బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నెల్లూరు జిల్లా ప్రజలందరి తరఫున మరి ఆయన రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత పూర్తిగా తీసుకుంటారని కానీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొదట ఆయన padayatra స్టార్ట్ చేసేటప్పుడు అందరూ ఈయనేం చేస్తాడే అన్నారు ఈ ప్రతిపక్షాలు. ఈ ఈ వైసీపీ ఈరోజు మాట్లాడింది, ఈరోజు అదే వాళ్ళే ముఖ్యమంత్రి వేలేసుకుంటున్నారు. దాదాపు నాలుగు వేల కిలోమీటర్ల దాకా చేసి అందరిని ఆశ్చర్యపరిచినటువంటి వ్యక్తి lokesh బాబు గారు. lokesh బాబు గారు పాదయాత్రతో మన రాష్ట్రంలో తెలుగుదేశానికి మంచి ఊపు వచ్చింది. అందరి కార్యకర్తల కష్టంతో రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. నెల్లూరులో ఎమ్మెల్యేగా యాభై వేల పైన నారాయణ గెలవబోతున్నారు.
నా నమస్కారాలు. ఈరోజు మా యువ నాయకుడు, మా ఆశాకిరణం, మా భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో నాయకులు, ఎమ్మెల్సీలు, కార్యకర్తలు ఈరోజు ఒక పండగ వాతావరణంలో lokesh బాబు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ప్రతి వాడ, ప్రతి వీధి ఈరోజు lokesh బాబు గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. ఈరోజు ఆయన గురించి మీకు ఒకే మాట చెప్పాల, ఆత్మ సంకల్పంతో lokesh ప్రబలమైన శక్తిగా ఎదిగాడని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆత్మ సంకల్పంతో lokesh ప్రబలమైన శక్తిగా ఎదిగాడని చెప్పడంలో ఈ రాష్ట్రంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే గత నాలుగున్నర సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక అవినీతి పరిపాలనలో నుంచి ఈ రాష్ట్ర ప్రజలను, యువతను కాపాడాలనే సదుద్దేశంతో అన్నీ వదులుకొని ఒక సంకల్పంతో యువగళ padayatra చేపట్టడం జరిగింది. lokesh గారు రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నూట చిల నియోజకవర్గాలు కలుస్తూ అన్ని వర్గాల ప్రజలను, అన్ని మతాల వ్యక్తులతో కలుస్తూ వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఎక్కడ అక్కడికి సమస్యలు తీరుస్తూ, తీర్చలేని సమస్యలు ఎలా తీరుస్తారని కూడా తెలియజేస్తూ ముందుకు నడిగింది యువగళం padayatra. అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక పెద్ద శక్తిగా ఈరోజు ఈ రాష్ట్రానికి ఎదిగిన వ్యక్తి, తన సొంత దీంతో ఎదిగిన వ్యక్తి lokesh గారు. రేపు ప్రభుత్వం వస్తే ఏ సమస్యలు ఏ విధంగా చేయాలని కూడా సంకల్పం కలిగిన వ్యక్తి ఈరోజు lokesh గారు. అదేవిధంగా ఒక ఈరోజు యువతకు ఒక స్ఫూర్తి nara lokesh గారు. ఈ రాష్ట్ర ప్రజల నుంచి, ఈ ప్రభుత్వం నుంచి ఎక్కడికక్కడికి ఎదుర్కొనేందుకు యువతకు ఒక స్ఫూర్తిగా, ఒక ధైర్యంగా, ఉత్సాహంగా ఉండిన వ్యక్తి ఈరోజు nara lokesh గారు. తద్వారానే ఈరోజు ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ ఎదిరిస్తూ రోడ్లలోకి వచ్చి పోరాటాలు చేసే పరిస్థితికి ఈరోజు వచ్చిందంటే కేవలం అది nara lokesh యువగళ స్ఫూర్తి అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నా. ఒకప్పుడు మీకు తెలుసు, ఈరోజు ప్రభుత్వం పైన వ్యతిరేకించాలన్నా, ప్రభుత్వం పైన వ్యతిరేకంగా మాట్లాడాలన్నా కేసులు, పోలీస్ స్టేషన్లు, మీ అందరికీ తెలుసు దాడులు. ఈరోజు ఒక్కరు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. మొన్నటిదాకా lokesh గారు యువగళ పాదయాత్రతో యువతంతా మేల్కొని ఎక్కడికక్కడికి జగన్మోహన్ రెడ్డి అరాచకాలను ఎండగడుతూ ఈరోజు ముందుకు పోతున్నారు. చాలా సంతోషం. ఈరోజు మా నాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఒక వికలాంగులకి ట్రైసైకిల్స్ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మీ ద్వారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు నిన్నూరు రేళ్లు ఆయనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ రాబోయే రోజుల్లో మాకు నాయకత్వంతో మమ్మల్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.